అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో మందుబాబులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు, అంటే ఎలక్షన్ల టైంలో ఏమని చెప్పడం జరిగింది? అధికారం రాకముందు మీకు నాసిరకమైన మందు, మంచి మందు, మంచి మందును మీకు కొనుగోలు చేయడం జరుగుతుంది, మీరు మన అధికారంలోకి వస్తానే మంచి మందు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకూడదని ఇప్పుడు నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో అక్టోబర్ 1 తేదీ నుంచి కొత్త మద్యపానం అమలు కానుంది. ఈ విషయం ప్రతి ఒక్క మందుబాబులకు ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చును. ఇప్పుడు ఇంకా టాపిక్లోకి వెళ్తే, 2019లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చి మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తానని చెప్పడం జరిగింది. కానీ మద్యపానం నిషేధం చేయడం లేదు. కానీ మద్యాన్ని మాత్రం రేట్లు అమోఘంగా ఎక్కువగా పెంచడం జరిగింది. అలాగే ఎక్కువగా పెంచి కాస్ట్ కూడా భయంకరంగా కాస్ట్, ఒక కోటర్ వచ్చేసి 150, 200, 250, 300 అలా విధంగా ఉన్నాయి కాస్ట్ రేట్లు. బీర్లు 210, 220, 230 ఈ విధంగా ఎక్కువ కాస్ట్, అధిక మోతాదులో రేట్లు ఎక్కువ ఉన్నాయి మందు బాబులకు. ఈ వార్త చాలా మందికి వ్యతిరేకంగా కూడా, చాలా మంది మందు బాబుల్లో అధికారంపై వ్యతిరేకంగా, పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు అప్పుడు. కానీ రేట్లు కొద్ది రోజుల తర్వాత మళ్ళీ రేట్లు తగ్గించడం జరిగింది. 120, 130, 140 ఆ విధంగా తగ్గించడం జరిగింది. కానీ వ్యతిరేకత మాత్రం పోలేదు ఆ ప్రభుత్వం పైన మందు బాబులకు మాత్రం. కొంతమంది నిపుణులు ఏం చెప్తున్నారంటే, మొత్తం అధికారము రావడానికి రాకపోవడానికి ప్రధాన కారణం వచ్చేసి మందు బాబులు అనేసి చాలా మంది నిపుణులు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మందు బాబులు మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 100 మంది బాయ్స్ ఉంటే, 100 మంది బాయ్స్ ఉంటే దాదాపు 70% మద్యాన్ని అందరూ విక్రయిస్తున్నారు, మద్యాన్ని తాగుతున్నారు అనమాట. చిన్నపిల్లల నుంచి ముసలి వరకు అందరూ, కొంతమంది ఆడవాళ్ళు కూడా మద్యం తాగుతున్నారు. ఈ మందు రేట్లు పెంచినా కానీ మద్యం మంచి మందు అయింటే కనుక బాగుండేదని చాలా సాధారణ ప్రేక్షకుడు కూడా ఆలోచిస్తున్నాడు, అందరికి చెప్తున్నాడు. మన రీసెంట్గా ఎలక్షన్ టైంలో కూడా ఫోన్పే వలన చాలామంది పాపం ముసలి వాళ్ళకి ఫోన్పే లేవు. చాలామంది పనులకు పోయి ఆ నుంచి అట్లే మందు కోసం పోతారు ఆడికి, షాప్ కాడికి. షాప్ కాడికి పోతే ఫోన్పేలు ఉండవు. ఫోన్పే లేక చాలామంది చాలా అగసాట్లు పడినారు. అది నేను కూడా చూసిన, కల్లారా నేను చూసిన ఆ విషయం నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నాను. ఇది కాంట్రవర్సీ కాదు, జస్ట్ ఎడ్యుకేషన్ ప్రకారం చెప్తున్నాను అంతే. అంతే, వీడియో మీకు అందరికీ తెలియజేయాలని చెప్తున్నాను. ఆ విధంగా అనేక రకాల మంది పాపం మద్యం వాళ్ళు చాలా మంది కష్టపడినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మద్యాన్ని మాత్రం తగ్గిస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు అమలు చేసే దిశగా సాగుతుంది. అక్టోబర్ 1వ తేదీన అమలు చేస్తారని చెప్పడం జరిగింది. అలాగే టెండర్లు, కొత్తగా టెండర్లు వేసి 1వ తేదీ కల్లా కొత్తగా అమలు చేస్తారన్నారు. ఈ వార్త మాత్రం మందుబాబులకు ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మందు రేట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి అనే దాని మీద కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. నాకు తెలిసిన సమాచారం ప్రకారము మందు రేట్లు 70, క్వార్టర్ వచ్చేసి చీపు 70 రూపాయలు. అప్పుడు 50 రూపాయలు నేను ప్యాకెట్లలో వచ్చినారు. అప్పుడు నేను మీకు గుర్తుకుందో లేదో, నాకైతే గుర్తుకుంది. బాగా బాగా ఫ్రూటీ లాగా అప్పుడు 50 రూపాయలకి ఇచ్చినారు. కానీ ఇప్పుడు 70 రూపాయలు, 70 నుంచి 80, 90, 100, 100 లాస్ట్, 100 మాత్రం బార్డర్ క్రాస్ చేయదంట. బీర్లు కూడా 110, 120, 130, ఇంతకు మించి ఎక్కువ కాస్ట్ అనేది పెట్టడం జరగదు అని చాలామంది నాకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాకు పర్సనల్గా మెసేజ్ కూడా నాకు వాట్సాప్లో చేస్తున్నారు, ఈ విధంగా ఉండొచ్చు అని. అధికారికంగా అయితే చెప్పలేదు, పెద్ద పెద్దలు మనకేం తెలియదు. అధికారికంగా చెప్పలేదు. చిన్న చిన్న కొంతమంది మా ఫ్రెండ్స్ అట్లా అట్లా వాళ్ళు చాలామంది చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి వేరే వాళ్ళు చెప్పింటే నాకు వాళ్ళు మెసేజ్ చేయడం జరుగుతుంది. ఈ వార్త మాత్రం కాస్ట్ తక్కువ అంటే ఇంకా మందు బాబులకి చెలవేడిగా ఎంజాయ్. ఇంకా అప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మన చిన్న ఎగ్జాంపుల్ మన కామెడీగా మనం చెప్పుకుందాం. మన ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంటారో మనం ఫర్ ఎగ్జాంపుల్ నా పుట్టినరోజు ఇప్పుడు ఎగ్జాంపుల్ నా బర్త్డే అనుకో, రేపు నా బర్త్డే అయితే మా ఫ్రెండ్స్ మెసేజ్ చేస్తారు వాట్సాప్లో, హ్యాపీ బర్త్డే మామ అని వాట్సాప్లో స్టేటస్ పెడతారు. స్టేటస్ పెడితేనే మనం thank you మామ అని పెడతాం. మళ్ళీ వాడు పార్టీ మామ అంటారు. అప్పుడు పార్టీ అంటే భయం అసలు బాబా ఇప్పుడు కనీసము చెప్పుకో మనం, ఇప్పుడు నా పుట్టినరోజు ఉందిరా అని కనీసం ఫ్రెండ్స్ కూడా మనం చెప్పుకోం. ఎందుకంటే ఒక్కొక్క క్వార్టర్ వచ్చేసి 150 రూపాయలు అంటే మనకు అట్లీస్ట్ 10 మంది ఫ్రెండ్స్ ఉంటారు. అట్లీస్ట్ 10 మంది ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి 10 మందిని పిలిచాలి. ఒకరిని పిలిచి ఒకరిని పిలుచుకోకుంటే మళ్ళీ వాళ్ళు చాలామంది బాధపడతారు. అంటే నీకు వాడైన ఫ్రెండ్, నేను ఫ్రెండ్ కాదా అనే రకాలుగా మాట్లాడతారు. అందుకని నేనైతే ఫ్రెండ్స్ అప్పుడు ఇస్తాను పార్టీ. ఇప్పుడు పార్టీ ఇవ్వాలంటేనే అసలు ఇవ్వను. నేను ఊరు ఇచ్చిపెట్టి ఏరే ఊరికి పోతా అంటే ఏరే చాటు ఉండరా అసలు ఊర్లో లేను అని ఆపదలని చెప్తాంటి. ఎందుకంటే రేటు ఆ విధంగా ఉన్నది. అసలు ఖర్చు పెట్టాలంటే 150 రూపాయలు, బ్లాక్లో తీసుకోవాలంటే 200 క్వార్టర్. ఆ ఏడ తీసుకుంటాను చెప్పు మనం టయానికి తీసుకోవాలంటే భయం అవుతున్నది. మా ఫ్రెండ్స్ అందరు కలిసి మళ్ళీ చికెన్ పకోడాలు అవి ఇవి ఇంకా చాలా కేకు అవన్నీ చాలా ఉంటాయి కదా, అందరికిద్దరు అట్లా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి నాకు కనీసం అంటే పుట్టినరోజు కూడా నేను జరుపుకోలేదు అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే మనం సాధారణ ప్రేక్షకులం కాబట్టి, మనం సాధారణ మనుషులం కాబట్టి మనకి ఈ విధంగా ఇన్ని కష్టాలు పడినామని చెప్తున్నాం. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడైతే ఇప్పుడు క్వార్టర్ వచ్చేసి 70-80 అనుకో, క్వార్టర్ 70-80 అయితే కళ్ళు మూసుకొని సింపుల్గా భయంకరమైన పార్టీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసారే, ఎప్పుడు నా బర్త్డేరా, రారా గడపెట్టుకుందాం పార్టీ, చికెన్ తీసుకుందామా, ఏం తెచ్చుకుందాం, ఏమైనా బీర్లు తెచ్చుకుందామా, లేకుంటే ఇంకా ఏదైనా తెచ్చుకుందామా, కేక్ ఎవరు మీరు తెస్తారు, కేక్ నేనే తెచ్చుకుందామంటావా, ఎక్కడ పోదాం పదాం పనడి. మహా అయితే 2000, అంతకుమించి అయిపోదు 10 మంది ఇచ్చినా కానీ ఫ్రెండ్స్. అది ఇప్పుడు ఆ విధంగా కూడా చాలామంది ఆలోచిస్తున్నారు అన్నమాట. ఈ విధంగా ఇది నిజమా అబద్ధం మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, bye friends.